నా బిడ్డకి ఇద్దరు కొడుకులు, నా అల్లుడు అల్లుడు టాన్సును పెళ్లి చేసుకున్నా.
ఆమె ట్రాన్స్
ఆ,
ఇంకొక అతను ఆమె ట్రాన్స్ హైదరాబాద్ ఉంటాడు ఆమె.
హైదరాబాద్.
అయితే ఇతను ఆ, మా అల్లుడు.
మూడు నెలల నుంచి టార్చర్ పెడుతున్నారు సార్. మూడు నెలల నుంచి ఆమెతో ఫోన్ మాట్లాడు, కొడుకును మాట్లాడిస్తుడు, ఫోన్ మాట్లాడు.
ఉండేది ఎక్కడ?
ఈయన్నే, ఇదే ఇల్లు.
ఇదే ఇదే ఇంట్లో ఉంటారా?
ఇదే ఇల్లు సార్, ఉండేది ఇదే ఇల్లు. వీళ్ళ తరఫున కూడా ఎవరో వచ్చిర్రు, వేరే వాళ్ళు ఎవరో వచ్చిర్రు. వచ్చిన తర్వాత ఇక ఆయన ఎవరో మనకి
మూడు నెలల నుంచి టార్చర్ పెడుతుంది సార్. మా బిడ్డ చెప్పలేదు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకుంటా పోయిండు. నా ఫ్రెండ్సే నా ఫ్రెండ్సే అనుకుంటా పోయి వారం రోజులు ఉండు, ఐదు రోజులు ఉండు, రమ్మంటే అచ్చుడు లేదు.
మీ వాళ్ళు ఎవరెవరు ఒకసారి మీ వాళ్ళందరూ ఒకసారి మీ వాళ్ళందరూ ఇటు రండి. మీ వాళ్ళందరూ ఇటు రండి. మీ వాళ్ళందరూ ఒకసారి ఇటు రండి. మీ వాళ్ళందరూ ఒకసారి ఇటు రండి. ఈ అమ్మాయి తరపున వచ్చిన వాళ్ళందరూ ఒకసారి ఇటు రండి. ఓకేనా?
వాళ్ళు ఇప్పుడే ఇంటికి పోతలేరు, అర్థమైందా? ప్రయత్నం చేయాలి, కలిసే ప్రయత్నం తాత వరకు.
సో డోర్ తీ. రాజశేఖర్ సార్. ఆగు నాయనా.
ఫోటోలే కదా వీడియో.
ఫోన్ ఇవ్వండి. మీ మొబైల్ ఇవ్వండి. ఆ, మీ మొబైల్ ఇవ్వు. నా మొబైల్ ఇవ్వు. నేను చెప్తాను, హ్యాండ్ ఓవర్ చేసుకుంటాను.
సంవత్సరాలు అవుతుంది నా బిడ్డకు పెళ్లి చేసి. నా ఈయన పేరు, నా అల్లుని పేరు రాజశేఖర్. ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఆయనకు, ఇద్దరు కొడుకులు నా బిడ్డకు. ఇప్పుడు ఆమెను పట్టుకొని వచ్చిండు, ట్రాన్స్ను పట్టుకొని వచ్చిండు, పెళ్లి చేసుకున్నా అంటుండు.
ఎవరు? ఎవరు?
ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఏంటిది? నా బిడ్డ మందు తాగింది సార్.
ఏం
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు టార్చర్ పెడితే నా బిడ్డ మందు తాగింది.
ఏమంటుండు? పెళ్లి చేసుకున్నా అంటుండా?
పెళ్లి చేసుకున్నా నేను చూస్తానికి వచ్చిన అంటుండు. ట్రాన్స్
ఏమంటుండు? పెళ్లి చేసుకున్నారు అట్నా?
పెళ్లి చేసుకున్నా నేను ఉంచుకుంటా, ఈమె విడాకులు ఇస్తా అంటుండు సార్. రాత్రి నా బిడ్డ మందు తాగింది కదా, ఇప్పుడు నేను వచ్చినా అన్నాడు. వచ్చినోడు భార్య దగ్గరికి రావాలి కదా, భార్య దగ్గరికి రాలేడు. ఇంటికి వచ్చిండు, నేను చూసిన, చూసి ఇంట్లో ఉన్నారు కదా, తాళం వేసిన, బయటకు వెళ్ళకుండా.